అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో యూట్యూబ్ ఆల్గరిథం ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది, బూస్ట్ చేస్తుంది. అలాగే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి కంపల్సరీగా లైక్ చేయవలసిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి గారి పేరు రాజకీయ వర్గాలలో చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్న జనసేన పార్టీ తరపున రాజ్యసభకు మెగాస్టార్ చిరంజీవి గారిని ఎంపిక చేస్తున్నట్టు వ్యక్తిగత సమాచారం. సో ఎందుకంటే ఈ 2026 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజ్యసభ సభ్యులు పదవి వివరణ చేయనన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్న రాజ్యసభ సభ్యులు పదవి వివరణ చేయనన్నారు. ఆ ఖాళీలలో జనసేన, తెలుగుదేశం రెండు పార్టీల నుంచి కూడా ఆ ఖాళీలలో రాజ్యసభ్యులు జాయిన్ కానన్నారు. రెండు పార్టీల తరపు నుంచి కూడా ఇప్పటికే తెలుగుదేశం, జనసేన రెండు పార్టీ అధినేతలు కూడా చర్చించుకున్నారు. పంపకాలు కూడా జరిగిపోయాయి. రాజ్యసభ సభ్యులకి సంబంధించి పంపకాలు జరిగాయి. అలాగే ఎవరు నియమించుకోవాలి ఏందన్నది కూడా చర్చించుకున్నట్టు వ్యక్తిగత సమాచారం తెలుగుదేశం, జనసేన రెండు పార్టీల నుంచి కూడా. సో అయితే ఆ ఖాళీలలో జనసేన పార్టీ తరఫున మెగాస్టార్ చిరంజీవి గారికి రాజ్యసభ పదవి ఇవ్వాలన్నదే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానం. సో ఎందుకంటే చిరంజీవి గారు రాజ్యసభ సభ్యునిగా ఎంపికైతే జనసేన పార్టీని రాజకీయంగా ముందుకు తీసుకెళ్లడంలో, అలాగే జనసేన పార్టీని రాజకీయంగా కేంద్రంలో జాతీయ స్థాయిలో బలపరచడానికి బాగుంటుందన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆలోచన విధానం కూడా పవన్ కళ్యాణ్ గారిది. మెగాస్టార్ చిరంజీవి గారిని రాజ్యసభ సభ్యునిగా ఎంపిక చేస్తే కేంద్రం స్థాయిలో, జాతీయ స్థాయిలో జనసేన పార్టీ గళాన్ని గట్టిగా వినిపించడానికి, జనసేన పార్టీ తరపున రాష్ట్రానికి నిధులు తీసుకురావడంలో కానీ, ఒత్తిడి తేవడంలో కానీ మెగాస్టార్ చిరంజీవి గారు అయితే బాగుంటుందన్న ఆలోచన విధానం. సో ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారు గతంలో ఆయన కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. అలాగే ఢిల్లీ స్థాయిలో మెగాస్టార్ చిరంజీవి గారికి పరిచయాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. పరిచయస్తులు చాలా ఉన్నారు. రాజకీయ నాయకులు, మంచి మంచి రాజకీయ నాయకులకు తెలుసు మెగాస్టార్ చిరంజీవి గారికి ఢిల్లీ స్థాయిలో. సో అందుకు మెగాస్టార్ చిరంజీవి గారు అయితే బాగుంటుందని పవన్ కళ్యాణ్ గారు కూడా ఆశిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి గెలుపు కోసం మెగాస్టార్ చిరంజీవి గారు పరోక్షంగా ఆయన కృషి చేసినట్లు కూడా సమాచారం. కృషి చేశారు కూడా మెగా అభిమానులను ఏకం చేయడంలో, అలాగే పొత్తులో భాగంగా జనసేన పార్టీ తరఫున మెగాస్టార్ చిరంజీవి గారు వ్యక్తిగతంగా ఆయన కష్టపడడం కూడా జరిగింది, కృషి చేయడం జరిగింది జనసేన పార్టీ గెలుపు కోసం, కూటమి గెలుపు కోసం. సో అందుకు దానికి ఫలితంగా మెగాస్టార్ చిరంజీవి గారికి RajyaSabha సభ్యునిగా జనసేన పార్టీ తరఫున ఎంపిక చేయాలనేదే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానం. ఆయన కూడా ఆలోచన ఉన్నట్టుంది ఇవ్వాలని మెగాస్టార్ చిరంజీవి గారికి. సో ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారికి రాజకీయ అనుభవం చాలా ఉంది. కానీ ప్రస్తుతానికైతే మెగాస్టార్ చిరంజీవి గారు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అలాగే సినిమాలకు కూడా దూరంగా ఉన్నారు కొంతకాలంగా. ఇప్పుడైతే సినిమాలు అయితే తీస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ సంవత్సరం సంక్రాంతికి మన శంకర్ వరప్రసాద్ అనే ఒక మూవీ తీయడం జరిగింది. ఆ మూవీ బ్లాక్ బస్టర్ బద్దలు కొట్టింది. మెగా అభిమానులను ఏకం చేయడం జరిగింది. మెగా అభిమానులను ఆనందపరచడం కూడా జరిగింది మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన నటించిన మన శంకర్ వరప్రసాద్ సినిమా బ్లాక్ బస్టర్ బద్దలు కొట్టింది మెగాస్టార్ చిరంజీవి. సంక్రాంతి పండుగకు బ్లాక్ బస్టర్ బద్దలు కొట్టింది ఈ సినిమా. సో అయితే మెగాస్టార్ చిరంజీవి గారు ఏది అయినప్పటికీ జాతీయ స్థాయిలో జనసేన పార్టీ తరఫున గట్టిగా గళాన్ని వినిపించడానికి, జనసేన పార్టీని జాతీయ స్థాయిలో బలపరచడానికి, అలాగే జనసేన పార్టీ తరఫున జాతీయ స్థాయిలో ఢిల్లీ స్థాయిలో రాష్ట్రానికి నిధులు తేవడంలో కానీ మెగాస్టార్ చిరంజీవి గారు అయితే బాగుంటుందన్న ఆలోచన అన్నమాట. కూటమి ప్రభుత్వ పరిపాలన అభివృద్ధి చేయడానికి మెగాస్టార్ చిరంజీవి గారు అయితే బాగుంటుందన్న ఆలోచన విధానం. సో అలాగే మెగాస్టార్ చిరంజీవి గారికి ప్రధాని నరేంద్ర మోదీ గారే పరిచయం. ప్రధాని నరేంద్ర మోదీ గారే మెగాస్టార్ చిరంజీవి గారిని మెచ్చుకుంటారు. సో రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం, మంత్రుల ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా పెద్దలు ప్రధాని నరేంద్ర మోదీ గారు రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ప్రధాని నరేంద్ర మోదీ గారే మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇది ఒక ఆశ్చర్యం. అంటే ఆడ మెగాస్టార్ చిరంజీవి గారికి రాజకీయ అనుభవం ఎంత ఉండాలి, ఆయనకి ఎంత పేరు ఉండాలి, అంతలేందే ప్రధాని నరేంద్ర మోదీ గారే మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడం అంటే ఆషామాషి విషయం కాదు కదా. సో అందుకు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఆశిస్తున్నారు, ఈ సంవత్సరం రాజ్యసభ సభ్యులు ఖాళీ కానున్న ఆ ప్లేసులలో జనసేన పార్టీ తరఫున మెగాస్టార్ చిరంజీవి గారికి రాజ్యసభ సభ్యునిగా ఎంపిక చేసుకొని జనసేన పార్టీ గళాన్ని జాతీయ స్థాయిలో వినిపించడానికి, అలాగే కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులు తేవడంలో ఒత్తిడి పెంచడంలో దోహపడతారని ఆశిస్తున్నారు. పడతారు కూడా. మెగాస్టార్ చిరంజీవి గారికి ఆ టాలెంట్ ఉంది. సో అందుకు పవన్ కళ్యాణ్ గారు రాజ్యసభ సభ్యునిగా చిరంజీవి గారిని ఎంపిక చేయబోతున్నారు జనసేన పార్టీ తరఫున. ఇదైతే నిజం. Thank you, ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.